ప్రతి మనిషి జీవితంలో ఒక దశలో అవమానం అనేది తప్పదు. మన కళ్ళ ముందే మనల్ని తక్కువగా చూసేవారు ఉంటారు. మనం సాధించలేమనేవారు కూడా ఉంటారు. మన వెనుక నవ్వేవారు. కానీ ఓసారి గమనించు, వారు మన లోపాలను మాత్రమే చూస్తారు, మనలో ఉన్నటువంటి శక్తిని కాదు. అవమానం ఒక చిన్న మంటలా ఉంటుంది. దానిని తట్టుకోలేక దహించిపోవచ్చు, లేదా దానిని బలంగా మోసుకొని విజయంగా మారవచ్చు. నీలో ఉన్న బాధను శక్తిగా మార్చు. ఆ మరింత బాధే నీలో ఓ మోటివేషన్గా మారుతుంది. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకో, నీ విజయం నీ అవమానాలపై ఇచ్చే ఒక పెద్ద కౌంటర్ అయి ఉండాలి. నిన్ను తక్కువగా చూసిన వారికి సమాధానం ఇవ్వాలంటే ఇక్కడ నీ శబ్దం కాదు, నీ శ్రద్ధ, నీ సఫలం కావాలి. అవమానాలను తట్టుకొని నిలబడే ప్రతి ఒక్కరికి ఒకరోజు ప్రపంచం it self salute చేస్తుంది. ఎప్పుడూ కూడా వెనుకడుగు వేయకు. నీ గొప్పతనానికి ముందు ఆ అవమానం చిన్నదే అవుతుంది. ఈ జీవితం ఒక జర్నీ లాంటిది. అవమానం ఓ స్టేషన్ మాత్రమే, గమ్యమైతే నీ లక్ష్యం మాత్రమే. ఇప్పుడు నిలబడిన ప్రతి అడుగు రేపు నీ విజయ చరిత్ర అవుతుంది. మరి ఓసారి మనసులో మాట విని అడుగు వేయి. Because నీ లోపాలను చూపిన వారిని మర్చిపో, కానీ నీ విజయాన్ని చూసి ఆశ్చర్యపడే వారిని నువ్వే తయారు చేసుకోవాలి. ఇది నీకు మోటివేషన్గా కాదు, నీ యొక్క స్నేహితుడుగా, స్నేహితురాలుగా, తోబుట్టువుగా, తల్లిగా, తండ్రిగా చెప్తున్నాను. Thank you for watching.